అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో కొత్త పీఆర్సీ మరియు పెండింగ్ DA బకాయిల విడుదలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, అలాగే సిపిఎస్ను కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ డిమాండ్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సిపిఎస్ను రద్దు చేయాల్సిందే. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. ఉద్యోగులకు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇవ్వాలి. త్వరలోనే సమస్యల పరిష్కార సభలు, ఆ తర్వాత ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం. హక్కుల పరిరక్షణకు దేనికైనా సిద్ధం. ఉద్యోగులపై దాడులను సహించేదే లేదు. అక్రమాస్తుల పేరిట ఏసీబీ కేసులు సరికాదు. నగదురహిత వైద్యం అందించాలి. Employees J A C chairman Jagadishwar. So contributory pension scheme సిపిఎస్ను రద్దు పరిచ రద్దు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఈ దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. కమిటీలు కాలయాపన లేకుండా ప్రభుత్వం వెంటనే సిపిఎస్ రద్దుపై వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేయాలి. Pay revision commission commission P R C నివేదికను త్వరగా తెప్పించుకుని ఉద్యోగులకు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ వర్తింపజేయాలి. అన్ని శాఖలకు కూడా జీరో వన్ జీరో పద్ధతి ద్వారా వేతనాలు చెల్లించాలి. ఇక ఉద్యోగుల హక్కుల పరిరక్షణ, సమస్యల పరిష్కారానికి ఏ పోరాటాలకైనా సిద్ధం అని Telangana employees J A C chairman T G T N G O కేంద్ర సంఘ అధ్యక్షుడు మారం జగదీశ్వరు ప్రకటించారు. ఉద్యోగులపై కొంతకాలంగా అనేక దాడులు జరుగుతున్నాయని, రాజకీయ నాయకులు ఉద్యోగులపై దాడులు చేస్తే ఊరుకోబోమని స్పష్టం చేశారు. ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్గా ఇటీవలే నియమితులైన ఆయన నమస్తే తెలంగాణకు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేది, రాజకీయ నాయకులను రక్షణ కల్పిస్తున్నది ఉద్యోగులేనని, ఈ ప్రభుత్వం ఉద్యోగుల మేలు కోరిదైతే ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని డిమాండ్ చేసే చేశారు. అలాగే ఉద్యోగుల అభివృద్ధి ప్రదాతలని అభివృద్ధిలో భాగమని, వారి పాత్ర కృషి కృషి లేనిదే ఏ పథకం కూడా విజయవంతం కాదని చెప్పిన ఆయన మరిన్ని విషయాలను అయితే పంచుకోవడం జరిగింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఏం చేస్తారు, DA విడుదలపై ఈసీ అనుమతి ఇచ్చింది కదా, ఇప్పటి వరకు ఎందుకు విడుదల చేయలేదు అనేది కూడా ఇక్కడ అడగడం జరిగింది. సో ఈహెచ్ఎస్ అమలు అవుతుందా లేదా అని కూడా ప్రశ్నించడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలకు సంబంధించి అయినా చర్చించినట్లు తెలుస్తుంది. సో ఇదండి.